Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి వినాయక చవితి సందర్భంగా డిఏ గురించి ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. అయితే ఈరోజు వినాయక చవితి అండి. అయితే ఈ వినాయక చవితి సందర్భంగా అయినా కూడా శుభవార్త వస్తుందేమో అని చెప్పి ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. కానీ ఈ రోజుకి కూడా ఎటువంటి వార్తలు కూడా రాలేదు. అయితే ప్రస్తుతం దసరా కానుకగా అయితే బకాయిలని అన్నీ కూడా విడుదల చేయాలని ఉద్యోగులంతా కూడా చర్చించుకుంటున్న విషయం తెలిసిందే. అయితే మరి ఇందులో భాగంగానే ఇప్పుడు నవంబర్ 1న అందుకోబోయేటువంటి ఆగస్టు నెల జీతాల్లో ఈ యొక్క 2 డిఏలను కూడా అమౌంట్ కలిపి మొత్తం కూడా ఇవ్వటానికి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపై అధికారికంగా ఇంకా ప్రభుత్వం అయితే ప్రకటించడం లేదండి. అయితే మొత్తానికి అధికారిక ప్రకటన డేట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. దీనిపై ప్రభుత్వం త్వరలోనైతే ఒక క్లారిటీ అయితే ఇస్తుందని అయితే చెబుతున్నారు. ఒక్కో డిఏకి కూడా ఎంత భారం పడుతుంది, రెండింటికి కలిపి అదనంగా ఎంత కేటాయించాల్సి వస్తుందని చెప్పి లెక్కలను అయితే మాత్రం ప్రభుత్వం అయితే అంచనా వేస్తుందండి. అయితే 2022 జూలై నుంచి డిఏ ఏదైతే ఈ యొక్క కరువు భత్యాలు ఉన్నాయో పెండింగ్లో ఈ బకాయిలన్నీ కూడా ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా దసరా కానుకగా ఉద్యోగులందరికీ కూడా 2 డిఏలను కూడా అందించడానికి ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తున్నట్లు సమాచారం అయితే వస్తుందండి. ఇప్పటికే డిప్యూటీ సీఎం చర్చించుకున్నట్లు సీఎం గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా చర్చించుకుంటున్నట్లు సమాచారం. వీరిద్దరు కూడా ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. అలాగే సీఎం తీసుకున్న యొక్క నిర్ణయంతో ఉద్యోగులు ఈసారి భారీగా అయితే జీతాలు అయితే పెరగనున్నాయి. అయితే ఉద్యోగులకు సీఎం తన నిర్ణయాన్ని స్వాగతించడంతో ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.